మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారింట్లో డ్రైవర్గా పనిచేసేవాడు వంటగా పనిచేసేవాళ్ళు సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీలో జీతాలు తీసుకుంటున్నారు జీతం మున్సిపాలిటీలో తీసుకుంటున్నారు ఆయన దగ్గర డ్రైవర్లుగా పనిచేస్తున్నారు ఆయన దగ్గర ప్రెస్ సూచిస్తున్నాడు ఇంకొక ఇంట్లో వంట ఉంది జీతమేమో మున్సిపాలిటీ హరిబాబు అని డ్రైవర్ వెంకటేశ్వర్లు వారి డ్రైవరు గతంలో ఉన్నాడు ఇప్పుడు లేడు అతని అతన్ని గతంలో ఉన్న డ్రైవర్ ఉన్నప్పుడు డబ్బు మున్సిపాలిటీలో లేడు ఇప్పుడు అతను లేడు అతనేదో తీసుకుని వల్లుకుంటున్నాడు కానీ ఏమో ట్రా చేస్తున్నాడు శివారెడ్డి అనే అతను మీడియా చూస్తుంటాడు జీతం ఏమో మున్సిపాలిటీలో తీసుకుంటుంటాడు అని ఒక ఆయమ్మ వీళ్ళ జీతం తీసుకుంటుంటది గవర్నమెంట్ ఆసుపత్రిలో అక్కడ ఒక జీతం తీసుకుంటాను ఆసుపత్రిలో గవర్నమెంట్ ఆసుపత్రి తీసుకుంటుంది ఈడ తీసుకుంటుంది ఈ సంపత్ కుమార్ అనే అతను ఇంట్లో అన్ని పనులు చేస్తుంటాడు వంట గిట్ట ఈ ఐదు మంది జీతాలేమో ఆయన దగ్గర తీసుకుంటున్నారు మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ బేసిస్ కింద డబ్బులు తీసుకొని ప్రతి నెల జీతం తీసుకుంటున్నారు వీళ్ళేమో మున్సిపాలిటీకి పని మున్సిపాలిటీలో పనిచేయరు బయట ఎమ్మెల్యే దగ్గర పనిచేస్తున్నారు దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి ఇది జరుగుతాదండి పొద్దుటూరు ప్రజల పన్నుల ద్వారా చెల్లించిన డబ్బుతో మన ఎమ్మెల్యే గారికి ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ డ్రైవర్లు కానీ ప్రూసే వాళ్ళు కానీ వీళ్ళందరూ పొద్దుటూరు మున్సిపాలిటీలో ప్రజలు పన్ను కట్టిన పన్నులతో వచ్చిన డబ్బులో డబ్బుతో జీతాలు తీసుకుంటూ ఎమ్మెల్యే దగ్గర పనిచేస్తున్నారు మరి కౌన్సిలర్లు మున్సిపాలిటీ చైర్మన్ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు మరి ఇది ఎంత మాత్రము న్యాయ సమ్మతమైన విషయమో మీరు మున్సిపాలిటీలో జీతాలు తీసుకుంటూ వాళ్ళు ఇళ్లలో పనిచేస్తారని ఎవరు అడిగేనాదు లేరు దాన్ని గుర్తించేవాళ్ళు లేరు ఇప్పుడు వాళ్ళకు కూడా ఇప్పటి వరకు మనం అంటేనే దీన్ని వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారా లేదనేది కూడా తెలియదు అటువంటి పరిస్థితుల్లో మున్సిపాలిటీని తన సొంత ఇంటిలాగా తను ఏం చెప్తే ప్రెస్ మీట్ పెట్టే అక్కడ తీరు కనిపించేది వాళ్ళు ప్రెస్ మీట్ ఏం చెప్తుంటారు ఈ మాదిరిగా మున్సిపాలిటీల్లో తన సొంత ఆస్తిలాగా మున్సిపాలిటీ డబ్బులు దోచేయడం అనేది జరుగుతూ ఉంది ఎక్కడ కాంట్రాక్టు పొద్దుటల్లో వచ్చినా కూడా ఒకే ఒక వ్యక్తి పేరుతో కాంట్రాక్ట్ వేయడము వాళ్ళే పనులు చేసుకోవడం వాళ్ళే డబ్బులు తీసుకోవడం జరుగుతుంది ఇది ఎక్కడా జరగదు ఆఫీసుల జీతాలు తీసుకుంటూ మరి ప్రైవేటు శాసనసభ్యుల దగ్గర పనిచేయడం అనేది ఎక్కడా లేదు ఈ దుస్సాంప్రదాయాన్ని ఈయన మన పొద్దుటల్లో నెలకొల్పి ఆయన ఆ డ్రైవర్ల జీతాలు ఇప్పించుకుంటే అక్కడ చేసినారు ఇంకొకటి వెంకటేశ్వర అతను పని చేసుకుంటా డ్రైవర్గా చేసి ఇప్పుడు అక్కడ మానుకొని ఇతను ట్రాక్టర్ విసుకెదలుకుంటున్నాడు ఈ మాదిరిగా ప్రభుత్వం సొమ్ములు మున్సిపాలిటీ సొమ్ములు పొద్దుటూరు ప్రజలు కట్టే పన్నులకు సంబంధించిన డబ్బులు ఈ మాదిరిగా దోచుకొని తిని తన సొంత ఖర్చు అవసరాల కోసము సొంత పనులు చేసి ఇంట్లో చేసేవాడి కోసము ఆయన ఎమ్మెల్యే గారు ఉపయోగించుకున్నారు ఇవన్నీ చూస్తే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మున్సిపాలిటీలో వెళ్ళారు ఈ రోజుకు ఇప్పటికి కూడా డబ్బులు రెండు నెల నెల డ్రా చేస్తున్నారు పేర్లు ఉన్నాయి మీరు కావాలంటే పోయి చూడండి ఇది ప్రజల సొమ్ము డబ్బులు తీసుకునే దాదాపు నలుగురు ఏదో పనిచేస్తే దగ్గర దగ్గర సంవత్సరానికి నెల నెలకు ఒక డెబ్భై ఇరవై వేలు వేలు లక్షల లక్ష రూపాయలు దగ్గర దగ్గర డబ్బులు అతను మున్సిపాలిటీకి సంబంధించిన డబ్బులు తన సొంత పనిచేసే మనుషులకు ఉపయోగించుకోవడం అదే జరుగుతుంది ఇప్పుడు అందరూ ఎమ్మెల్యే గారు ఉదయం నుంచి తన వైఎస్ఆర్సిపికి ఓట్లేమని చెప్పి ప్రచారం చేస్తున్నాడు మంచిదే ఎవరందరూ మేము చేసుకుంటున్నాం వాళ్ళు చేసుకుంటున్నారు ఏ పార్టీలు అయినా చేసుకునే చేసుకునేదానికి రైట్ ఉంది ఆయన ప్రభుత్వం ద్వారా నియోగించిన వాలంటీర్లందరిని కూడా ఎన్నికల ప్రచారానికి వాడుకుంటున్నారు బ్రాంతి షాపుల్లో పనిచేసే వాళ్ళందరినీ కూడా ఎన్నికల ప్రచారం కోసం పొద్దున ఏడు గంటల నుంచి పదిన్నర గంటల వరకు ప్రచారం చేసుకోదరండి తర్వాతనే కదా మీకు ఆఫీసులు మీరు పని చేయాల్సిందని వాలంటీర్లను గ్రామీణ షాపుల్లో పనిచేసే వాళ్ళను వీళ్ళందరినీ గ్రామ సెక్యూరిటీలు వీళ్ళందరినీ కూడా తన ఎన్నికల ప్రచారంలో పోయి మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయండి ఎమ్మెల్యే గారికి ఓటు వేయాలి చెప్తారని చెప్తారు చెప్పి వాళ్ళతో పనులు చేసుకున్నారు డబ్బు ఎవరు జీతాలు ఇచ్చేది ఎవరు వాళ్ళకు వాలంటీర్లను వీళ్ళందరినీ నేను వాళ్ళకు విజ్ఞప్తి చేసేది ఏమిటంటే డబ్బు ప్రభుత్వం ఇస్తుంది అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంబంధించిన డబ్బును మీకు వాలంటీర్లుగా మీకు దాంట్లో సెక్రటరీలుగా పనిచేసేదాని కోసము డబ్బును చూపిస్తాను అది మీరేంటి ఎన్నికల ప్రచారం చేయడము ఏం మీకు సంబంధం ఏముంది వాళ్ళు వేసి ఉండొచ్చు అప్పుడు వేసి వాళ్ళందరూ వీళ్ళందరికీ పనిచేయాలనే ఆలోచించండి మీరు కూడా ఒక పార్టీకి సర్వీస్ చేస్తే రేపు మళ్ళీ వచ్చే పార్టీ ఇంకో పార్టీ వస్తుంది ఆ పార్టీ పరిస్థితి వచ్చినప్పుడు మీ అభిప్రాయాలు ఏముంటాయి ఎట్లుంటాయి మీ ఉద్యోగాల పరిస్థితి ఏమని కూడా ఆలోచించండి అది చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మళ్ళీ కంటిన్యూ చేస్తామని కూడా చెప్తా అయినప్పటికీ ఇప్పుడు వీళ్ళు ఏకపక్షంగా ఒక పార్టీకి ప్రచారం చేసేది చేయడం ఎంతవరకు సమంజసము న్యాయం అని వాళ్ళ నాకు వాళ్ళంటే ఆలోచించుకోండి అని చెప్తాను ఈ గ్రామ స్థాయి వ్యవస్థలో ఉండబడిన సెక్రటరీలు కానీ వాలంటీర్లు కానీ దాంట్లో పనిచేసే గాంధీ షాపుల్లో పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ నీ ప్రచారం చేసేదానికోసం మీకు ఆ రోజు చెప్పినారా మీకు ఉద్యోగం ఇచ్చేటప్పుడు అయ్యా మాకు ఎన్నికల్లో ప్రచారం చేయాలని ఏమన్నా మీకు చెప్పినారా ప్రభుత్వం నియమించింది మీరు నియామకం కాబడ్డారు ఆ నియామకాల్లో మీరు మీ డ్యూటీలు చేయండి మేమేమి తప్పేమీ చెప్పడం కానీ ఎన్నికల్లో పోయి ప్రచారం ఉంది కరపత్రాలు ఇవ్వడము వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేయమని చెప్పి అడిగేది ఎంతవరకు సమయం చేసామనేది ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయము ఈ వాలంటీర్లు ఈ రాజ్యసభల్లో పనిచేసే వాళ్ళు కావాలా పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇది ఆలోచించి మీరు నిర్ణయించుకోండి డబ్బు ఇచ్చేది అందరి డబ్బు మా ఏం జగన్మోహన్ రెడ్డి సొంతం ఈలా ఈ ఎమ్మెల్యే రాసమల్ల ప్రసాద్ రెడ్డి వాళ్ళ సొంత డబ్బులు ఏమి వాళ్ళ ప్రభుత్వం మీకు ఇస్తంది డబ్బు ప్రజల డబ్బు అదే ప్రజలు కట్టే డబ్బు ప్రజలందరికీ జవాబుదారు మీరు వాళ్ళ పార్టీకి మీరు పని ఏం చేయాలా పని చేయాలనేది కాదు పబ్లిక్గా చెప్తున్నారు వాలంటీర్లు అందరూ పోయి మాకు ఇళ్ళకి పోయి ఓట్లు వేయించండి వాళ్ళ ప్రతి ఇంటికి యాభై ఇంట్లో వాలంటీర్ ఉండడం యాభై ఇళ్లలో మీరు పోయి వాలంటీర్లు పోయి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయించండి వైఎస్ఆర్సీపీ ఓట్లు చేయమని ప్రచారం పోయి రోజు ఇంటికి పోయి రోజు ఇంటికి పోయి రోజు చెప్పమని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు మీరందరూ అదే పద్ధతిలో వాళ్ళని వాడుకుంటున్నారు లేకపోతే మీరేమంటున్నారు మిమ్మల్ని తీసేస్తాం తొలగిస్తామంటున్నారు ఈ ప్రభుత్వం తొలగిస్తే మళ్ళీ వచ్చే ప్రభుత్వం మళ్ళీ వాళ్ళని ఏర్పాటు చేస్తారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పన్నుల ద్వారా కట్టిన డబ్బుతో నువ్వు జీతాలు తీసుకొని సొంత పనులకు ఉపయోగించుకుంటాడు అని ఎమ్మెల్యే మళ్ళీ మా ప్రొద్దుటూరుకు మరొకసారి నువ్వు ఎమ్మెల్యే చేయాలని అడుగుతున్నాడు ఆలోచించండి ప్రజలు మున్సిపాలిటీ డబ్బుతో జీతాలు తీసుకొని పని ఇంట్లో పని చేయించుకునే వ్యక్తులకు మళ్ళీ ఓటేయ్యాలనా ఇంత దుర్మార్గమైన పరిస్థితులు ఎప్పుడైనా గతంలో ఉన్నాయా కాబట్టి దీన్ని ప్రజలందరూ ఆలోచించాలా మరీ ముఖ్యంగా వాలంటీర్లందరూ కూడా ఆలోచించి మీకు ఇచ్చే డబ్బు ప్రజల డబ్బు ప్రభుత్వాలు డబ్బు ప్రజలందరికీ సమాన న్యాయం చేసే పరిస్థితులు మీ నియామకు మీ యొక్క ప్రవర్తన ఉండాలని కోరుతానం